వాంఛను నీ కాళ్ళు మొక్కుతా, నాకేమన్నా ఉంటే చూడు.
వాళ్ళందరూ నేను శపన పెట్టిన వల్ల నా శపనకు తిరుగులేదుగా తల్లి. మరి పురుడు పుణ్యం చేసిన నాడే అర్థం ఎంతవరకు తినద్దని అన్నారని తినద్దన్నదని వాళ్ళు పోతారు. వాళ్ళు పోతానే వెనకవాడు వచ్చి నా కాళ్ళ వాడదంద్రా.
నీ వాంఛను నీ కాళ్ళు మొక్కుతా. లంజ కొడుకులు అందరికీ ఒక్కొక్క కొడుకు ఒక్కొక్క బిడ్డ, నాకు 100 మంది పోరగాళ్ళు సతీసయ్యా. నేను మంచిగా లేని నా పోరగాళ్ళు ఏం చేయాలి?
ఎందుకన్నవరా మరి 100 మందిని చాలా
నేను పంట ఖరాబు చేసేటోని కాదు. అప్పుడు ఆపరేషన్లు ఉన్నాయి, ఆ పాడు కానీ శనగ కానీ శర్ర శనిగేయాలన్నట్టు ఇక అనుకుంటాను.
ఏ అనుకుంటున్నా తీరు
ఇక ముందరి సూపు పైన వెనక సూపుకు రాలే. ఏం చేయాలి పాడు కానీ ఏం అదేమద్దన్నది పాడుగాను.
ఏమా ముసల్దాన్ని అద్దాన్ని
ఏం చేయాలి మా రాత గట్ట అయిపోయింది.
ఇక చాలా కన్నకాడికి అనలేదా?
అన్లే అన్లే అన్లే.
ఇక కన్నా
నేను ఊకున్నాను అది అంతే. పరదాల కన్ను దానికింత నాకింత.
గట్టదా గట్టదా గిట్ట.
ఏం చేయాలవ్వా? నీ బాంచను నీ కాళ్ళు మొక్కుతా, నాకేదన్నా నీ సల్లని నోట నాకేమన్నో మాట చెప్పు.
ఏం మాట చెప్పాలరా?
ఏం మాట చెప్పాలంటే నా కడుపులు ఇంత ఆసరుంటేనే పోరగండ్ల లంజ కొడుకులు దొడ్డికి పోతాడు, ఓడు ఉచ్చపోతాడు, వీని విండాలి వాని విండాలి, వీని ముడ్డి కడగాలి వాని ముడ్డి కడగాలి. ఒక్క పూట తింటే నీకేం కాదురా బిడ్డ అని అను. మరి తింటే పనికి సత్తమన పడితే నా ఒక్కరికి లంజ కొడుకులు అంతా పోతారు. ఇత్తారు రెండనైతున్నది నీ అవ్వ.
వాళ్ళకి అది ఉన్నది కానీ నీకైతే ఒక్క పూట
వాళ్ళకి అది ఉండని, వాళ్ళకు మదాలున్నాయి లంజ కొడుకులకు, వాళ్ళకు ఉండని. కానీ నా ఒక్కరికి
బిడ్డ. మరి ఇప్పటికప్పటికన్నారు అవ్వ. అవ్వ అంటే బుక్కడు కూడు కరువులేదు. ఇంటి ముంగడు పోయి అవ్వ అంటే బుక్కడు కుండల్లో అయిన బిడ్డ తినాలి. ఇంటి ముంగడి పోయి అరే అంటే వాడు ఊరుకుంటాడా? దాని కొడుకు ఎక్కడ చేస్తేవారు అని మళ్ళీ దెబ్బ దెబ్బ కొడుతారు. మాట ఒక మాట అంటారు ఎవరైనా. అవ్వ అంటే బువ్వ కరువు లేదు బిడ్డ, శరీరంలో వాళ్ళకు మరణం లేదు. నువ్వు ఇంకా నా కాలు మొక్కినావు కదా, రోజుకొక్క పూట తిని నీ పిల్లలు ఆదుకోపో బిడ్డ.
ములుక ముళ్ళంత సందు ఊడితే బండి పోయేంత బాట పెట్టవచ్చు ఉపాయం ఉంటే. నీ వాంఛను ఇంకో నోరు కావాలా నువ్వు మళ్ళీ అనటానికి?
ఏ ఇంకేంద్రా
ఏం లేదుగా లంచి పగటీలు తిన్నా ఏం కాదురా అని అనుకుంటాడు. బేగులు గుంజయ్యా నాకు ఈ పోరగాళ్ళు అందరి సేవ చేసేటకు పాడుగాను.
లంచ్ టైం బిడ్డ.
లంచి లంచి
సరే పొద్దున తిను, మధ్యాహ్నం తిను, ఇక నీ పిల్లలు ఆదుకోపో. రోజు రెండు పూటలు తిని ఆదుకోపోనాడు.
రెండు పూటలు తింటా కానీ మళ్ళీ తెల్లారాలంటే 6-7 గంటలు బండాలని. ఇక మా పడికి తిన్నా ఏం లేదురా నీకు 3 పూటల సెలవు అని అను పాద విడిచి పెడతా.
మన ఒక్క పూట అంటే యారు
ఇక గదే నాలిక ఇంకేం కొత్త చేసి పెడతాను అవ్వ. ఇక అలవాటు అయిపోయా, ఇంకేమున్నది. మొదటిది అయిపోయా, లంచ్ అయిపోయా, ఇక సాయంత్రం అయితే పీడ బాస్తుంది.
బిడ్డ. సరే పర్వాలేదు. మరి నువ్వు 100 మంది పిల్లగాల్లో నీ బిడ్డని నీ పిల్లలని ఎట్లా గుల్లెడు వేగులు గుంతా నిద్ర ఎట్లా పడుతావు అన్నావు. ఆ రోజుకు 3 పూటలు తిని నీ పిల్లలు ఆదుకో, ఇక బతుకుపో.
అవ్వా
మళ్ళీ ఏంటిదిరా?
ఇది ముద్దుగానే ఉన్నది కానీ గదానికి అనకపోతివి. నేను ఇవాళ పొద్దున తిని రేపు పొద్దున తిన్నా మంచిదే, కానీ గంటకు 90 లేనిది బతక.
కరెక్ట్ నేను అది మర్చిపోయినా అనుకున్నా.
అబ్బో నేను మర్చిపోవుడు ఎక్కడిది? ఓ తాగుబోతు లంజ కొడుకులో కథేకంత బగ్గ తాగితే దాన్ని బండనీయడు, వాడు బండడు, వాడు బండడు, దాన్ని బండనీయడు. సాతగాక లంజ కొడుకులు ఎవడైనా కంటే తాగుబోతు లంజ కొడుకులు.
బిడ్డ సరే బిడ్డ, నీకు అది అలవాటు ఉన్నదా?
ఉన్నది ఉన్నది.
మొన్న డాక్టర్ గారు చెప్పిండు తాగనరా?
తాగని అన్నాడు, తాగకని అన్నాడు, కానీ తాగకపోతే బీపీ డౌన్ అవుతాను, తాగితే నార్మల్గా ఉంటాను.
తాగితే బరాబర్ చూపిస్తాను.
బరాబర్ దేనికి తావాలనో నేను ఎట్లా పత్యం చేయాలనో తెలుస్తలేదు. అందుకోసానికే ఎట్లా విద్య అంటే అనిషా మళ్ళీ రాయల్ స్టాకే తెప్పించింది.
దాన్ని ఓడగొట్టుడు అయ్యారా?
అయితే మొక్కుడు కాడ నుంచి ఆడ నుంచి ఇక్కడికి వచ్చేటాలకు ఉంటుందా?
మళ్ళీ ఎక్కువ అయితే మళ్ళీ బీపీ పెరుగుద్దిరా నీకు.
బీపీ డౌన్ వేసేస్తాడు.
డౌన్ చేస్తా నువ్వు ఒక్కపోతే నువ్వు పత్తం కాపాడుతున్నావు బిడ్డ. సరే పర్వాలేదు బిడ్డ, నువ్వు ఓరింది తినురా, నువ్వు అది తినబుద్ధి అయింది తిను బిడ్డ, నీకు ఏ చేపలు లేదు బిడ్డ. ఇక మన్నదేనా
అవ్వా పోతా గాని ఏంది మా సక్కదనమైన బువ్వ, మా సక్కదనమైన కూర, నీ బాంచ నీది అంత ఇడిచిపెట్టిపోతే మదం లంజ కొడుకులకు అనుకోరా. దీనికి ఏమన్నా ఆలోచన ఉన్నదా అవ్వా? ఓ
పిచ్చోని మంచోని మీరా? దానికి ఆలోచన అంటే నువ్వు ఇస్తారు కొనవతావు, నీ పిల్లలకో ఇస్తారు కొనవతావు, సెరో ఇస్తారు అన్నం తింటారు, ఇంకో ఇస్తారు అన్నం కొనవతే నీ పిల్లలకి అవుతుంది, మూడు ఇస్తారు అన్నం కరవ కాకుండా అవుతుంది. కరవదంతా ఏం చేస్తావు రా? ఇస్తా మూడు ఇస్తారు అన్నం కొనవో ఇప్పుడు తినుకో.
దీని రేవు దీనికే ఉన్నదవ్వా. ఉపాసం ఉపాయం వచ్చినోడు ఉపాసం బండడు.
మరి ఇంకేం చేస్తాను అనుకుంటాను?
ఈ కూర మందం కూర మందం ఆ కందకంలో పోస్తా, ఈ బువ్వ రెండు సంచుల్లో ఎత్తుకపోయి టాపు మీద ఆరబోస్తా, గట్టిగా ఎండిన ఓన్లీ రెండు కుండాల్లో పోసి ఇంట్లో పెట్టుకుంటా. ఎవడన్నా బాపు అని చినుకులు పడి ఆకలి అవుతుంది అని అంటే ఒక నూనె సుక్కేసి దోషడన్నల్లో పోసి ఎంపి పెడితే దాన్ని బొక్కుతారు, నీళ్ళు తాగి పక్కల పంట. నీ వాంఛన లంజ కొడుకులు మదం వచ్చిపోయిర్రు, నాకు ఇది అన్నానికి సెలువు అని ఎత్తుకొని వెళ్తా.
ఏ అవ్వవాని చూడు, ఇక వీరింట్లో కరువు లేదన్నట్టే.
లేదు లేదు, కరువు ఎక్కడిది బాబా? మీరు దప్పున ఈ రామప్ప శర్ర పొలం మునిగిన వాళ్ళు నా ఇంటికి రాండి, నేను బదలిస్తా మీకు. ఈ ఏడు ఇరుస పెడితే పండినంగా తూమెడు పెట్టుంది నాకంతే.
ఆ కరువు అప్పు నీ దగ్గర
కరువు అప్పుడు నా దగ్గర రాలి పంట పండినంగా సోటికి తూమెడు.
మంచిగా లేరని అందుకే ఇక వచ్చినోడు ఉపవాసం ఉన్నాడు, ఉపాయం వచ్చినోడు ఉపవాసం ఉండనట్టుగా. సరే పర్వాలేదు బిడ్డ, ఉడికిన అన్నం ఖరాబు కాకుండా చేసుకుంటాను అన్న బిడ్డ, అన్నాన్ని మాత్రం పారేయద్దు.
అయ్యా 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 అయ్యా,
లాంజ కొడుక ఎక్కడ్రా ఓడిచ్చేది? ఎప్పుడు నువ్వు ఓడిచ్చేది? ఇక
ఆగరాదురా నీ అవ్వ, మా ఇల్లు టెన్షన్ పడతారు మీరు ఇంకా ముందట.
అయ్యారా దేవుతురారా, వారికి ఇస్తారు వెళ్ళినప్పుడు అందరికి ఇస్తారు వచ్చినారే. సరే పర్వాలేదు, అటువంటి భగవంతుని ధ్యానం చేసింది, తమ్మాకులు ఇస్తారు పట్టింది. అయ్యా దేవతురారా, మొదలు వారికైనా వారికి ఆ తల్లి ఇత్తారేసింది నాయన దేవుతున్నారు అందరికి ఇత్తారు నచ్చినాయా?
మాకు రాలేదు రాలేదు రాలేదు, ఇస్తారు రాలేదు.
రాలే రాలే మాకు రాలేదు.
100 మంది పిచ్చోళ్ళు రాలేదు రాలేదు అని మొత్తుకుంటాను. ముందట ఇస్తారు ఉన్నాగా ఈ కండ్ల చూసిండు, ఇత్తారిని కండ్ల చూసి అనుకున్నాడు కుబేరుల వారు, ఇది ఏ రేయికపోతే అత్త దీని మీద ఎంత తిమ్మాకంత ఆకు, ఇది 6 నెలలు పోతే అవుతుందా, ఆడాది పోతే అవుతుందా, ఇది ఏ చీర పోతా, రే రేయిక పోతా, ఏ ముత్యాల పోతా, పౌడాల పోతా, నీ బాంచండ్ర కొడుక ఇది ఎన్ని రోజులు కుడితే అయిందో, ఎన్ని ఏళ్ళు కుడితే అయిందో. నేను ఈ ఇత్తారి రాలేదంటే వెంచ తిండ్ల తినే అదృష్టం దొరకదు. నా పెన్లో నేను చచ్చరాక పోత పోసిన ఈ ఇత్తారి ఉట్టవు. గన్ని లక్షల కోట్ల ఆకులతో కుట్టిన ఇత్తారి. ఓ అందరికి వచ్చినాయి ఆకులు, అందరికి
లంజ కొడుక ఏం చెప్పినా ఏమొచ్చినాయి
ఏమొచ్చినాయిరా?
ఆకులు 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 అందరికి వచ్చినాయి ఇత్తారి ఆకులు.
నీ ఆకులు కాలిపోయి ఏమో చెప్పినావు లంజ కొడుకు రాగా నీకు.
ఏమొచ్చినాయిరా?
ఏ నీ ఏం మనుషులు రా కొడితోటికి ఇట్లా అనాలే అద్దురా అని కానీ ఇంతగానం కొడతా అనరా నీ కొట్టుడు. ఏం మనుషులు మీరు లంగలంబిడి కొడుకులు.
ఓ వారి నువ్వు ఎక్కడ్రా ఓడిచ్చేది? ఇక
ఆగు, నేను ఓడిస్తా, నువ్వు ఆగరా, టెన్షన్ పడు.
ఏడే నీకు వల్ల కానిపోయి కొట్టుడు వేసింది అది మొత్తం.
ఎప్పుడు నువ్వు ఓడించేది?
అయ్యలారా అందరికి బిడ్డ ఇత్తారు వచ్చినాయి అన్నప్పుడు ఆ తల్లి మాత్రం సత్తాను బోనం బోనం పట్టుకున్నదమ్మా. అన్నము పెడతానన్నది దేవి. సన్నా సన్నా బియ్యమాట
ఓ దేవా శంకర సర్వల్ల మండలాట ఓ దేవా శంకర
సన్నా సన్నా బియ్యమాట
బియ్యమాట ఓ దేవా శంకర సర్వల్ల మండలాట ఓ దేవా శంకర
దొడ్డు దొడ్డు బియ్యం
బియ్యమాట ఓ దేవా శంకర దొరసాని మండలాట ఓ దేవా శంకర
అయ్యరారా
చలో చలో,
మొదటి వారికి చూడవమ్మ అన్నం అందరికీ అన్నం రావాలని భగవంతుని అన్నం చేశానమ్మా. ఇక అన్నమూలు కాదండి
ఓ దేవా శంకర అన్నాలు పెడతాడాట ఓ దేవా శంకర.
మొదటి వారికి నాడు ఇస్తాడు అన్నం వేసి నాయన దేవులారా అందరికీ అన్నం వచ్చిందా?
ఓ మాకు రాలే రాలే మాకు రాలేదు
అన్నం రాలే రాలే రాలేదు.
రాలేదమ్మా మాకు రాలే.
ఎడ్డి దేవతలు ఓసారి కాకుండా ఓసారి వచ్చిందని ఏలాంబిడి కొడుకు అంటలేడు. ఈ పుండకోరోడు కండ్ల చూసిండు. నీ అవ్వ తంటే వీడోటి వాడోటి ఇవ్వరు రాక పనిచేద్దాం, ఇక అలవాటు అయితే అవుతుంది. ఇక దగ్గరికి ఇది దగ్గరికి వస్తాను తన్నులు అలవాటు అవుతాను. ఇది ఇప్పుడు రాలేదంటే తినే ముక్క దూరం అయిపోయింది. సతీసాయానికి ఏమన్నా ఉన్నది అయినా లాభం. నీ అవ్వ నా పెళ్ళం పువ్వు వండితే నీ అవ్వ అడగన్న అంటుకుంటది, మీద పక్కన్న కడుతుంది, గంజన్న వండుతుంది. ఏం చక్కదనం ఉన్నది రే, ఉల్లల పుల్లలే పుల్లలకు పుల్లలే పుల్లలకు పుల్లలే ఉన్నది.
అయ్యా పుల్ల పుల్లలు అనరా అయ్యా.
ఓ తల్లి మదం వచ్చి లంజ కొడుకులు రాలేదంట, వచ్చింది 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 వచ్చింది.
ఓడి చదివిన కొడుక నీ
అగ, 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 ఏ, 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 అయ్యా, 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 నీ లంగా కొట్టిన ఏం కొట్టుర్రా నీ అవ్వ కొట్టుడు కొయ్యని ఇంతగానం అంత అర్ర నీ అవ్వ తప్పు చేయాలని కొడుకున్నా అర్ర ఎవడన్నా నీ అవ్వ కొట్టుడుకున్నా వారెత్తే నేనే చేసిన అని నీ అవ్వ తప్పు
ఏంటి లంజ కొడుకు పెట్టు, లంజ కొడుక ఎప్పుడురా ఎప్పుడురా ఎన్నర్రా ఓడిచ్చేది నువ్వు? ఎన్నడు ఓడిస్తావు నువ్వు అయ్యా? మరి ఎక్కడ ఓడిస్తావు?
నేనే చేసిన అర్ర తప్పు నీ అవ్వ తప్పు లేనోడేమన్నారా? ఇప్పుడు ఇంతమంది లాగా మా ఇంట్లో సుత్తపోసేస్తాను. ఇప్పుడు ఆయన తప్పు చేయలేదా?
వారి నన్ను నమ్ముకోమన్నా గిన్నె నాన్న ఊరే
నన్ను నమ్ముకో, నువ్వు ఎకరం అమ్ముకో, ఆగు.
ఈ పార్కమైందిరా లంజవాడికి ఎకరం అంటే తండ్రి పిల్లని.
మరి అప్పుడు చూడు
ఆగరాదుర్రా, నేను ఇప్పుడు ఇక దగ్గరికి వస్తాను.
నీ ఎన్నర్రా ఓడిచ్చేది ఇక నీ దగ్గర
ఆగరా. ఓరి వారి శాఖం వేసిన వాళ్ళే శాఖం మీద అన్నం కప్పుతారు, రాలేదని కప్పుడు అంట. మీరు ఆగుర్రి,
నీ గువ్వలు వలగాల మరి.
మీకు తెలుస్తలేదా? మీరు నన్ను ఆగం చేస్తారు.
ఏదో ఒక్కసారి అబద్ధం ఆడరా, ఒక్కసారి అబద్ధం ఆడరా.
సరే సరే.
నీకెందుకురా నేను అన్నం కప్పుతా, నువ్వు ఆగు.
ఓకే
అయ్యా అమ్మ పార్వతమ్మ అందరికీ అన్నం వచ్చింది అన్నప్పుడు ఆ తల్లి అటువంటి పంచల ముహూర్తాలు పాల కడియాలు అన్నమైనా కూరలు వంట శాఖలు వేసింది ఆ తల్లి పార్వతమ్మ. ఆయి పార్వత
జై పార్వతో, జై పార్వతో, జై పార్వతో,
శాఖములుగా తల్లి తల్లి పట్టుకున్నది, శాఖములుగా తల్లి
తల్లి పట్టుకున్నది.
నాయనా
అమ్మా
దేవతలకు చూడవమ్మ మొదటి వారికి ఒక్కరికి శాఖం ఎత్తే అందరికి శాఖం రాలే. మరి నాయనా ఏనాడు దేవతలకు మాత్రమే శాఖాలు వేసింది. అయ్యా దేవతలావా మీకు శాఖం వచ్చిందా?
ఓ అవ్వ మాకు రాలేదు రాలేదు, సరిగ్గా రాలే మాకు.
రాలేదు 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 రాలేదు.
వీళ్ళ మాటలు పట్టుకొని నేను రాలేదంట. ఇక కలుపుడు దంచుడేనే. ఇక ఉన్నది పోయినాక నేను ఇంతసేపు తల్లబడ్డ ఫలితం ఏమన్నా దక్కుద్దా అనిషా? ఇంకేమన్నా ఉన్నదా ఇంట్లో లాభం? నాకు వచ్చే లాభం తన్నుల పడ్డా మంచిదే, కానీ కంసీకు కడపల నింపుకున్నోని కావాలి. బెంచ్ తంటే మళ్ళా మనిషి రెండు తంటారు, ఎక్కువ నా తన్నరు. ఇక ఎక్కువదంటే పడే ఓపిక సుతం నా దగ్గర లేదు. అంతమంది 100 మంది వాళ్ళ ఒక్కని ఎందుకైనా మంచిదే. ఓ తల్లి, ఏంది చక్కదనమైన గమగమ గమ వాసన వస్తుంది శాఖం. అవ్వా వచ్చింది వచ్చింది వచ్చింది.
చల్ ఓరి వారి ఓరి వారి ఎన్నర్రా ఎన్నర్రా
నీ అమ్మని నీ అమ్మ లుచ్చా
ఆగరా ఆగరా ఆగా, ఆగు. నీ కైసా కత్తిరి కుత్తిరి కుటారి ఆలుగడ్డ టమాటా ఆగు.
నీ ఎప్పుడు వాడి
నువ్వు ఆగరా. నేను
ఆడుతుడు కదా ఓడిస్తాను రా అయ్యా.
నీ ఎప్పుడు వాడిస్తాను.
కడుపు నిండా తింటే ఓడిచ్చినట్టే లంజ ఓడక. నువ్వు కూసో,
చల్ నీ అమ్మాయి నువ్వు ఓడియో అయిపోయిందిరా అది.
నేను చెప్తా, నువ్వు ఆగరా, నువ్వు కూసోరా. ఆగు, ఇక దగ్గరికి వచ్చింది ఆగు.
ఇంకా దగ్గరకు వచ్చిందా?
మరి.